BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ఇంధన రంగాల అభివృద్ధికి ఊతమిచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. ప్రముఖ పారిశ్రామిక సంస్థ హిందూజా గ్రూపుతో ఇరవై వేల కోట్ల విలువైన పెట్టుబడులకు సంబంధించిన అవగాహన ఒప్పందం ఎంఓయూ కుదుర్చుకున్నట్లు చంద్రబాబు లండన్ నుంచి ప్రకటించారు. ఈ ఒప్పందంతో రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతితో పాటు స్వచ్ఛ ఇంధన వనరుల అభివృద్ధి వేగవంతం కానుంది. ఈ ఒప్పంద కార్యక్రమంలో హిందూజా group chairman Ashok P Hinduja, Hinduja group Europe chairman Prakash Hinduja, Hinduja investments C E O Vivek దందాతో చర్చలు జరపడం ఆనందంగా ఉందని చంద్రబాబు తెలిపారు. ఈ పరివర్తనాత్మక భాగస్వామ్యం రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.